అందరికీ నమస్కారం. నూతన సంవత్సర శుభాకాంక్షలతో Javab ఛానల్ తరఫున మీ యోగక్షేమాలు కోరుతూ దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ ద్వారా సత్వర సమాచారం పొందండి. ఎందుకంటే వేలాది మంది లింక్ ద్వారా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయటం లేదు. అందుకే సబ్స్క్రైబ్ ద్వారాకే సమాచారం అందే ప్రయత్నం చేస్తున్నాం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, సమాచారం పొందండి. ఓకే, మన సబ్జెక్టు విషయానికి వస్తే ఈరోజు తెలంగాణలో ప్రభుత్వం మారిన తర్వాత వెంటనే మహిళలకు ఉచిత ప్రయాణం అంటే జిల్లా బస్సుల్లో కావచ్చు, సిటీ బస్సుల్లో కావచ్చు, పల్లె వెలుగు బస్సుల్లో కావచ్చు, మరి ఎక్స్ప్రెస్, ఆర్డినరీ, తర్వాత సిటీలో అయితే మెట్రో, సిటీ బస్సుల్లో ఉచిత ప్రయాణానికి మహిళలకు అవకాశం ఇచ్చారు. చాలా సంతోషం. గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఈ గొప్ప నిర్ణయానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారికి మరి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇదే క్రమంలో వికలాంగులకు కూడా ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం వెంటనే ఆమోదించాలని మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. ఎందుకంటే గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి, కాంగ్రెస్ మేనిఫెస్టోలో 29 హామీ ప్రకారం వికలాంగులకు సంబంధించిన పేరాలో వికలాంగులకు కూడా ఉచిత ప్రయాణము సౌకర్యం కల్పిస్తామన్నారు. ఇంకొక ముఖ్యమైన గమనిక, రవాణా శాఖ మంత్రి గారికి, మరి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, ముఖ్యమంత్రి గారికి, క్యాబినెట్కు, ప్రభుత్వానికి మా విజ్ఞప్తి ఏంటంటే వికలాంగులకు ఉచిత బస్ పాస్ ప్రయాణం ఇవ్వటం వల్ల ప్రభుత్వానికి ఎక్కువగా అదనపు నష్టం ఉండదు. ఎందుకంటే ప్రజెంట్ ఇప్పుడు సిటీ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఉంది, అదేవిధంగా జిల్లా బస్సుల్లో మాకు 50% ఇస్తున్నారు. అయితే ఇప్పుడు మీకు పడే అదనపు భారం ఏంటంటే సిటీ బస్సుల్లో మెట్రోలో ఉచితం చేయాలి, వెంటనే జిల్లా బస్సుల్లో కూడా ఎక్స్ప్రెస్లో, అదేవిధంగా లగ్జరీలో కూడా. ఎందుకంటే వికలాంగులు ఆల్రెడీ లగ్జరీ బస్సుల్లో 50% కన్సెషన్ పొందుతున్నారు. అందుకే గౌరవ ముఖ్యమంత్రి గారికి, ఆర్టీసీ యాజమాన్యానికి మా విజ్ఞప్తి ఏంటంటే వికలాంగులందరికీ Palle Velugu, city bus, metro బస్సులు, డిస్ట్రిక్ట్ బస్సులు, సెమీ లగ్జరీ, సూపర్ లగ్జరీలో వికలాంగులకు ఉచితంగా ఇవ్వటం అనేది నిజమైన న్యాయం. ఎందుకంటే ఆల్రెడీ మాకు 50% కన్సెషన్ ఉంది, సిటీలో ఉచితమైన సౌకర్యం అవకాశం ఉంది. ఇప్పుడు మీరు ప్రకటించడం వల్ల ప్రభుత్వానికి కొంచెం కొంచెం భారమే తప్ప సంపూర్ణమైన భారం ఉండదు. ఇప్పుడు అదే మహిళలకైతే అన్ని బస్సుల్లో అన్నిట్లో వాళ్ళకి ఫుల్ టికెట్ ఉంది, కానీ అది మొత్తం కూడా ఫ్రీ చేశాం. కానీ ఈరోజు మాకు 50% ఉన్న సౌకర్యాన్ని 100% చేయమంటున్నాం. దీనివల్ల అంతగా భారం ఉండదు. దయచేసి గౌరవ ముఖ్యమంత్రి గారికి, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి ఏమిటంటే వికలాంగులందరికీ కూడా సిటీ బస్సు నుండి జిల్లా బస్సులు, అన్ని రకాల ఆర్టీసీ బస్సులు ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించాల్సిందిగా కోరుతున్నాం. ఎందుకంటే వికలాంగులు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మహిళ, మైనార్టీ అందరికంటే కూడా బడుగు బలహీన వర్గమైనదిగా గుర్తించండి. వికలాంగులు ఆర్థికంగా, సామాజికంగా అన్ని రకాలుగా వెనుకబడి ఉంటారు. మరి బస్సుల్లో ఉచిత ప్రయాణం అందిస్తే వాళ్ళు సామాజిక జీవనంలో, వాళ్ళ యొక్క విధి నిర్వహణలో, వారి యొక్క సామాజిక పరిస్థితుల్లో కొంత మనుగడ సాధించే అవకాశం ఉంటుంది. అందుకే ముఖ్యంగా ముఖ్యమంత్రి గారికి నూతన శుభాకాంక్షలు, నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుతూ వికలాంగులందరికీ ఆర్టీసీ బస్సుల్లో, అన్ని రకాల బస్సుల్లో ఉచిత ప్రయాణానికి అవకాశం ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం. Thank you.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, పక్కనున్న గంటను నొక్కండి. గంటను నొక్కితే మేము ఎప్పుడు ఏ వీడియో డిజబిలిటీ గురించి పెట్టినా కానీ మీకోసం వెరిఫికేషన్ వస్తూనే ఉంటుందన్న. గంటను నొక్కండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెండు పనులు చేయండి అన్న. ఇంకోటి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అన్న. మన డిజబిలిటీ ఛానల్ అన్న ఇది, మనమే సపోర్ట్ చేసుకోవాలి. అదే అన్న. Thank you.